అంటే బాధేస్తుంది. చిరంజీవి తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీలో కష్టపడి పైకి వచ్చిన హీరో అంటే రవితేజ గుర్తొస్తాడు, తర్వాత నాని గుర్తొస్తాడు. బట్ కష్టపడి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా విలన్లుగా చేసి చిన్న చిన్న క్యారెక్టర్లు చేసి కష్టపడి పైకి వచ్చాడు. మంచి సినిమాలు కూడా తీశాడు. సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నా, ఈరోజు శంభో శివశంభో లాంటి సినిమా రిలీజ్ చేసి వదిలితే జనం ఎంత ఎగబడి చూస్తారో ఒక్కసారి ఆలోచించండి. మినిమం బ్రేక్ ఈవెన్ అయితే అవుద్ది సినిమా ఇప్పుడు రిలీజ్ అయి ఉంటే. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ లాంటి సినిమా అప్పట్లోనే చేశాడు అట్లాంటివి రవితేజ. అతను అప్పట్లో చేసినటువంటి మూవీస్ ఇప్పుడు కూడా ఎవరు చేయలేరు అట్లా, అంత మంచి సబ్జెక్టులు. అసలు శంభో శివశంభో లాంటి సబ్జెక్ట్ ఎవరు టచ్ చేయగలుగుతాడు? అంత డేర్ ఎవరికి ఉంటుంది? అట్లాంటి సినిమాలు చేసి సింధూరం లాంటి సినిమాలు చేయగలిగినటువంటి తోపెస్ట్ హీరో అతను. ఖడ్గం లాంటి సినిమాలు చేయగలిగాడు. ఒక ఈడియట్, ఒక అమ్మ నాన్న తమ్ముడు, ఏంది ఏమొచ్చింది అతను? ఈ సినిమా చూసిన తర్వాత అదే ఫీలింగ్ నాకైతే. ఒక ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ మధ్య ఒక యుద్ధం నడుస్తూ ఉంటుంది సినిమాలో. సినిమా మొత్తం కూడా ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి మధ్య యుద్ధం, హీరోకి విలన్కి కాదు. నవీన్ చంద్ర చాలా బాగా చేశాడు హీరోగా. చెప్తా యుద్ధం ఏంటో. రవితేజ, నవీన్ చంద్ర, మ్యూజిక్, భీమ్స్ మ్యూజిక్, ఈ మూడు పాజిటివ్లే ఆ సినిమాకి. మిగతా మీరు ఏది తీసుకున్నా అది నెగిటివే. ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి మధ్య జరిగే బిగ్గెస్ట్ యుద్ధం ఏంటంటే రెండు హాఫ్ల్లో ఏది ఎక్కువ తలనొప్పి తెప్పించగలదు, అట్లా ఉంది మాస్ జాతర సినిమా. సింపుల్గా చెప్పాలంటే ఎందుకు ఒక సీరియస్నెస్ లేకుండా, ఒక సిల్లీ బ్యాక్డ్రాపు, ఒక రొటీన్ టెంప్లేటు, ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి రొటీన్ సీన్స్. అంటే వీళ్ళు ఏంటంటే గట్టి సౌండ్ పెట్టేస్తే అది మాస. తమన్ లేదు మ్యూజిక్ బీమ్సే, బట్ స్టిల్ గట్టి మ్యూజిక్ పెట్టేస్తే అది ఏమన్నా మాస్ అనుకుంటున్నారు. అసలు శ్రీలీల అనే యాక్ట్రెస్ అంత ఓవర్ రేటెడ్ యాక్ట్రెస్ అసలు తెలుగు సినిమా చరిత్రలో లేదు. బోల్డ్ మంది ఉన్నారు ఓవర్ రేటెడ్ యాక్టర్స్లో, కానీ వాళ్ళందరినీ క్రాస్ చేసేస్తుంది శ్రీలీల. అసలు ఎందుకు తీసుకున్నారు శ్రీలీల నాకైతే అర్థం కాదు. 4 ఎలివేషన్ సీన్లు కొట్టారు మన మొక్కన, 4 పాటలు కొట్టారు, 4 శ్రీలీల ఓవర్ యాక్షన్ సీన్లు కొట్టారు. కామెడీ కొంచెం డెఫినెట్లీ కామెడీ వరకు కొంచెం ఇందాక చెప్పిన పాజిటివ్స్లో మర్చిపోయా, కొంతవరకు కామెడీ పర్వాలేదు అని కాస్త గట్టెక్కించినట్టు అనిపించింది. కానీ ఓవరాల్గా అయితే మాత్రం కంప్లీట్ రొటీన్ తలకాయ నొప్పి సినిమా. ఫస్ట్ హాఫ్ అయితే వెరీ రొటీన్ అండ్ తలకాయ నొప్పి. అండ్ సెకండ్ హాఫ్ కాస్త సేవ్ చేయగలుగుతాడేమో ఏమో, కాస్త ఛాన్స్ తీసుకుంటాడేమో అన్నట్టు అనిపించింది. కానీ ఆడియన్స్కి కంప్లీట్గా ఒక టెస్ట్ ఆఫ్ పేషెన్స్ లాగానే అనిపించింది. రైటింగ్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఏది కూడా కన్విన్సింగ్గా కానీ లేకపోతే కనెక్టింగ్ పాయింట్ కానీ ఎమోషనల్ పాయింట్ కానీ ఏం లేవు. కామెడీ కొంచెం పర్లేదు, రవితేజ చాలా బాగా పెర్ఫామ్ చేశాడు, నవీన్ చంద్ర విలన్గా బాగున్నాడు, భీమ్స్ మ్యూజిక్ బాగుంది. 4 పాజిటివ్స్, అది కూడా సూపర్ డూపర్ పాజిటివ్స్ ఏం కాదు. Very weak writing, weakest execution ఇవన్నీ ఉండటం వల్ల అది కూడా కంప్లీట్గా కాస్త పడుకుందనే చెప్పాలి సినిమా. సో ఓవరాల్గా ఈ మూవీ థియేటర్స్లో ఆడడం కష్టం, బ్రేక్ ఈవెన్ అవ్వడం కూడా డెఫినెట్లీ కష్టం. రవితేజ సినిమాలో మీకు ఇష్టమైన సినిమా పేరు ఏంటనేది కామెంట్ చేయండి.